బాబీ సుభద్ర దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. సన్నీ వాళ్ళ అమ్మని సన్నీ వాళ్ళ నాన్న ఇంద్ర చంపేశాడని నాకు ఎందుకు అబద్ధం చెప్పారు అని చెప్పి బాబీ అడుగుతాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుభద్ర అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏంట్రా బాబీ, నీకు ఇంకా అర్థం కావటం లేదా? నువ్వు మీ అమ్మ ఈ ఇంట్లో ఉండడం మాకు ఇష్టం లేదురా అని చెప్పి సుభద్ర అంటుంది. ఇక ఆ మాట వినగానే బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంతలో స్వర అటుగా వచ్చి వాళ్ళ మాటలను అయితే అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. నువ్వు మీ అమ్మ మీరిద్దరూ కూడా వీలైనంత త్వరగా ఇంట్లో నుండి వెళ్ళిపోండిరా, మీరు ఇంట్లో ఉండడం మాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న సుభద్ర అయితే నిన్ను మీ అమ్మని ఎలాగైనా సరే ఇంట్లో నుండి గెంటేయాలని అనుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాబీని చూసి సుభద్ర ఇలా అంటూ ఉంటుంది. నువ్వు ఇంద్రాని నాన్న అని పిలుస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాబీ అయితే నేనెందుకు నాన్న అని పిలుస్తాను, నాకు నాన్న లేరు, మా నాన్న చనిపోయారు అని చెప్పి బాబీ అంటాడు. మరి ఈ ఇంట్లోనే ఇంద్రతో పాటు కలిసి ఉంటున్నారంటే నాన్న అని పిలుస్తున్నావేమో అని అనుకున్నాను. అందరూ కూడా నిన్ను మీ అమ్మ స్వర అయితే మీ నాన్న ఇంద్ర అని అందరూ అంటున్నారు కదా అని చెప్పి బాబీ అంట సుభద్ర అంటుంది. ఆ మాట వినగానే బాబీ అయితే నేను ఎప్పుడు అతన్ని నాన్న అని పిలవను, మా నాన్న చనిపోయారు, నాకు అమ్మ మాత్రమే ఉంది, నాన్న లేరు అని చెప్పి బాబీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సుభద్ర మాత్రం మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే నీకెందుకు, మేము ఇక్కడే ఉంటామని చెప్పి బాబీ అంటాడు. లేదురా, మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ అయితే సరే అయితే మీరే ఏదో ఒకటి చేసి మా అమ్మ నేను ఇంట్లో నుండి వెళ్ళిపోయేలా చేయండి అని చెప్పి అంటాడు. అది విని స్వర షాక్ అవుతుంది. Please subscribe.